ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు అప్పుల బాధలు ఉన్నాయా? intlo daridram ఉందా? జీవితంలో బాధపడుతున్నారా? ఈ మంత్రాన్ని పఠిస్తే ఆ daridram పరారైపోతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. దరిద్రము దరిదాపుకు రాదని ఒక శాస్త్రం చెప్తుంది, శాస్త్రం ప్రమాణం కూడా చేస్తుంది. మరి ఆ mantram ఏంటో మనం తెలుసుకుందాం. manidweepa varnananu పదే పదే పఠిస్తే చాలంట, daridram అనేది రాదంట. అటువంటి మహాశక్తివంతమైన manidweepa varnana మనసారా చదివినా లేదా గానం చేసినా ఎటువంటి సత్ఫలితాలు వస్తాయో స్వయంగా అనుభవించి తెలుసుకోవాల్సిందే గాని దానిని వర్ణించడానికి వేయి పడగలు గల ఆదిశేషుని కూడా శక్తి చాలదట. లక్ష లక్షల బ్రహ్మాండములను కనురెప్పపాటులో సృష్టించి లయము చేయగల ముప్పది రెండు మహాశక్తుల పరిరక్షణలో ఈ సమస్త విశ్వములు ఉండటం వల్ల ముప్పది రెండు రకాల పూలతో మణిద్వీప వాసినికి అర్చన చేసి పసుపు కుంకుమ గంధాక్షలతో సేవించిన అమోఘమైన శుభాలను పొందుతారట. అంతేగాక కుటుంబ సభ్యులంతా తరతరాల వరకు అష్ట సంపదలతో bhakthi, జ్ఞాన, వైరాగ్య, ఆయురాగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ యోగులు, సిద్ధులు, జ్ఞానులు, మహాభక్తుల ఇంట జన్మలు ధరించి అంత్యకాలమున మణిద్వీప నివాసులే మోక్షధామము చేరుకుంటారట. ఆ manidweepa varnana అనేది ఏంటో నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఫ్రెండ్స్. ఇది చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ మీరు ప్రయత్నిస్తే తప్పకుండా మీకు ఆ daridram ఏదైతే ఉందో మీ ఇంట్లో నుంచి కానీ మీ జీవితంలోంచి పరారైపోతుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇది చూడడానికి చాలా పెద్దగా ఉంది, అమ్మో మేము చేయలేమో అని అనుకుంటారు. ఒకసారి ప్రయత్నించండి. ప్రయత్నిస్తే తప్పకుండా ఆ ప్రయత్నంలో మీరు సఫలమవుతారని నేను కూడా నమ్ముతున్నాను. Thank you, thank you for watching. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.